హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియోలో saibaba paarayanam అన్నది, సప్తాహ పారాయణం అన్నది ఎలా చేయాలి అన్నది చూపిస్తున్నానండి. ఇది మొదటి రోజు పారాయణం అన్నమాట. మొదటి రోజు పూజ అన్నది ఎలా మొదలు పెట్టాలి, ఎలా చేయాలి, మొత్తం అన్నీ కూడా నేను వివరంగా చెప్తానండి. అలాగే ఆ రోజు చదువుకునే అధ్యాయాలు కూడా నేను వినిపిస్తాను. పారాయణం చేసేవాళ్ళు ఈ ఒక్క వీడియో వింటూ మొత్తం పారాయణాన్ని పూర్తి చేసుకోవచ్చు అనమాట. అయితే ఎవరైనా పారాయణం చెయ్యాలని ఉన్నా చెయ్యలేకపోవడము, కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల పారాయణాన్ని వింటే కూడా చేసినంత ఫలితం ఉంటుందటండి. అందరికీ కూడా ఆ సాయిబాబా వారి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ ముందుగా మొదటి రోజు పారాయణం ఎలా చేయాలి అన్నదానికి వెళ్ళిపోదాము. ఈ సప్తాహ పారాయణం చేయాలి అంటే ముందు ఒక గురువారం నుంచి తర్వాత గురువారం వరకు చేస్తారండి. ఏ గురువారం అయితే మనకు అడ్డు లేకుండా, అంటే మెయిన్లీ ఆడవాళ్ళకు వచ్చే పీరియడ్స్ ప్రాబ్లం కానీ, లేకపోతే ఏదైనా ఊరు వెళ్ళడం కానీ, ఆ వారం రోజుల్లో ఎటువంటి అడ్డు లేకుండా చూసుకోవాలండి. వారం రోజుల్లో పూర్తయిపోతుంది అంటే గురువారం మొదలుపెట్టి మరలా గురువారానికి మనం సాయి సచ్చరిత పారాయణం మొత్తం కూడా అయిపోతుందన్నమాట. పొద్దుట సాయంత్రం అనేది దీపం పెట్టాలండి. ముందు రోజు అంటే గురువారం మనం స్టార్ట్ చేసే ముందు రోజు బుధవారం ఇల్లు మొత్తం కూడా శుభ్రపరచుకుని మనము నెక్స్ట్ గురువారం అన్నది పువ్వులు, పళ్ళు, అలాగే మొదటి రోజు నైవేద్యం అన్నది కంపల్సరిగా కోవా పెట్టాలటండి. అంటే బాబాకి ఇష్టమైన స్వీట్లో కోవా ఒకటి అనమాట. సో ఆ కోవాను కూడా మనం పెట్టుకోవాలన్నమాట. గురువారం రోజు వేకువజామునే లేచి తలంటు స్నానం చేసిన తర్వాత విడిగా ఒక పీట మీద సాయిబాబా ఫోటో కానీ లేదా విగ్రహం కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. లేదు విడిగా పీట పెట్టకపోయినా మన దేవుడి మందిరంలోనే సాయిబాబా ఫోటోకి పూజ అయినా చేసుకోవచ్చు. మనం ఏదైతే పువ్వులు ప పత్రి ఏదైతే ఉందో అవన్నీ కూడా ముందుగా సెట్ చేసుకోవాలి. నేనైతే మార్నింగే లేచిన తర్వాత ఏదైతే మందిరం ఉందో ఆ మందిరంలో సాయిబాబా ఫోటో పెట్టుకుని నేను పూజ అయితే చేసుకున్నానండి. నేనైతే విడిగా పీట మీద అయితే సాయిబాబా ఫోటోని పెట్టి చేయలేదు. ముందే ఫోటోని పెట్టుకుని పత్రులు, పువ్వులు, అలాగే నాకు పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుని రెండు దీపాలు ఆవు నేతితో పెట్టుకున్నానండి. తర్వాత ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా రెండు రూపాయలు అన్నది సాయిబాబా ముందు పారాయణం పూర్తయ్యే వరకు పెట్టాలండి. ఆ రెండు రూపాయలని మొత్తం అలా ఏడు రోజులు మనం పారాయణం చేసేటప్పుడు రోజుకు రెండు రూపాయల చొప్పున పెట్టిన డబ్బుల్ని ఎవరైతే మనం సాయిబాబా గుడికి వెళ్ళే వాళ్ళకి కానీ, లేదైతే షిరిడి వాళ్ళది ట్రస్ట్ ఉంటుందండి, ఆ ట్రస్ట్కైనా కూడా మనం ఆన్లైన్లో పంపించవచ్చు అనమాట. లేదా షిరిడి వెళ్ళే వాళ్ళ చేత మనం అక్కడికి పంపించి మనము అక్కడ హుండీలో వేసామన్నా సరిపోతుందన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు ఆ రెండు రూపాయలు అన్నది కంపల్సరిగా మర్చిపోకుండా పెట్టాలన్నమాట. ఇక్కడ రెండు అన్నదానికి అధ్యాయంలో మనము వింటామండి, చాలా విలువైనవి, శ్రద్ధ సబూది అని చెప్తారు కదా, అవి రెండు ముఖ్యంగా ఉండాలి అన్న ఉద్దేశంతో మనం సాయిబాబాకి రెండు రూపాయలు అన్నది పెడతామన్నమాట. సో ఇలా దీపారాధన చేసి మనం ధూపం నైవేద్యం అన్నీ చేసిన తర్వాత విఘ్నేశ్వరుడు అష్టోత్తరంతో అయితే పూజను మొదలు పెట్టాలండి. మనం ఏ పూజ చేసినా ముందు గణేశుడిని పూజ చేయాలి కాబట్టి ముందు విఘ్నేశ్వరుడు అష్టోత్తరం చదువుకుని తర్వాత సాయిబాబా అష్టోత్తర శతనామావళి చదువుకోవాలన్నమాట. గణేశ్వరుని అష్టోత్తర నామావళి చూద్దాం. ప్రతి నామానికి కూడా మీ దగ్గరున్న పసుపు, పువ్వులు, అక్షింతలు, కుంకుమ, గంధం ఏదో ఒక దానితో అర్చించాలండి. ప్రతి నామం ముందు మీరు మొత్తం నామం చెప్పలేకపోయినా ఓం అనుకున్నా సరిపోతుందండి. లేదు అంటే గం గణపతాయ నమః అని చెప్పుకున్నా కూడా సరిపోతుంది. విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి. ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం స్కందగ్రజాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం పుతాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం ద్విజప్రియాయ నమః, ఓం అగ్నిగర్భచ్ఛిందే నమః, ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః, ఓం వాణీప్రదాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం సర్వసిద్ధప్రదాయ నమః, ఓం సర్వతనాయ నమః, ఓం సర్వారిప్రియాయ నమః, ఓం సర్వాత్మకాయ నమః, ఓం సృష్టికర్తే నమః, ఓం దేవాయ నమః, ఓం అనేకార్చితాయ నమః, ఓం శివాయ నమః, ఓం సుధాయ నమః, ఓం బుద్ధిప్రదాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం గజాననాయ నమః, ఓం దేవాత్రేయాయ నమః, ఓం మునిస్తుతాయ నమః, ఓం భక్త విఘ్న వినాశనాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం చతుర్బాహవే నమః, ఓం చతురాయ నమః, ఓం శక్తి సమయుతాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హరయే నమః, ఓం బ్రహ్మవిదే నమః, ఓం ఉత్తమాయ నమః, ఓం కాలాయ నమః, ఓం గ్రహపతియే నమః, ఓం కామినే నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం పాశాంకుశధరాయ నమః, ఓం చండాయ నమః, ఓం గుణాతీతాయ నమః, ఓం నిరంజనాయ నమః, ఓం అకల్మషాయ నమః, ఓం స్వయం సిద్ధాయ నమః, ఓం సిద్ధార్జిత పదంబుజాయ నమః, ఓం బీజపూర ఫలాసక్తాయ నమః. ఓం వరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కృతినే నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం వీతభయాయ నమః. ఓం గదినే నమః. ఓం చక్రినే నమః. ఓం ఇక్షుజ ప్రదురుతాయ నమః. ఓం శ్రీదాయ నమః. ఓం అజయాయ నమః. ఓం ఉత్పలంకరాయ నమః. ఓం శ్రీపతియే నమః. ఓం స్తుతిహరితాయ నమః. ఓం కులాద్రిభేత్రే నమః. ఓం జటిలాయ నమః. ఓం కలికల్మషనాశనాయ నమః. ఓం చంద్రచూడామనాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం పాపహరిణే నమః. ఓం సమాహితాయ నమః. ఓం ఆశ్రితాయ నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం సామ్యాయ నమః. ఓం భక్తవాంఛితదాయకాయ నమః. ఓం శాంత్యాయ నమః. ఓం కైవల్య సుఖదాయాయ నమః. ఓం సచిదానంద విగ్రహాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం దయాయుతాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం బ్రహ్మద్వేష వివర్జితాయ నమః. ఓం ఓం ప్రమత్తదైత్యభయదాయాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం విభూదేశ్వరాయ నమః. ఓం రమార్చితాయ నమః. ఓం విధయే నమః. ఓం ప్రమత్తదైత్య భయదాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం విభూదేశ్వరాయ నమః. ఓం రమార్చితాయ నమః. ఓం విధయే నమః. ఓం నాగరాజ యజ్ఞోపవితవతే నమః. ఓం స్థూలకంఠాయ నమః. ఓం స్వయంకర్తే నమః. ఓం సామఘోషప్రియాయ నమః. ఓం పరాయ నమః. ఓం స్థూలతుండాయ నమః. ఓం అగ్రణ్యే నమః. ఓం ధీరాయ నమః. ఓం వాగీశాయ నమః. ఓం సిద్ధిదాయకాయ నమః. ఓం దుర్వబిల్వప్రియాయ నమః. ఓం అవ్యక్తమూర్తియే నమః. ఓం అద్భుతమూర్తిమతే నమః. ఓం శైలేంద్ర తనుజోత్సంగ కేలనోత్సక మానసాయ నమః. ఓం స్వలావణ్య సుధాసారజిత మన్మథ విగ్రహాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం మాయినే నమః. ఓం మూషిక వాహనాయ నమః. ఓం రుష్టాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఇలా విఘ్నేశ్వరుడు అష్టోత్తర శతనామావళి అయిన తర్వాత అక్కడ విఘ్నేశ్వరుడు ముందు పెట్టిన బెల్లం ముక్క మీద కొంచెం నీళ్ళు చల్లి కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయను కొట్టి తర్వాత సాయిబాబా అష్టోత్తర శతనామావళి చదవాలండి. ఇప్పుడు కూడా ప్రతి నామానికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు ఏదో ఒక దాంతో బాబావారిని అర్చించాలండి. శ్రీ సాయిబాబా అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీరామకృష్ణ శివదత్త మారుత్యాది రూపాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం గోదావరి తట షిరిడీవాసినే నమః. ఓం భక్తరుద్రాయ నమః. ఓం సర్వరుద్వాసినే నమః. ఓం భూతవాసాయ నమః. ఓం భూత భవిష్యద్భవర్జితాయ నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలదర్పదమనాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం అత్యాయ నమః.
ఓం మత్స్యభయప్రదాయ నమః. ఓం జీవధారాయ నమః. ఓం సర్వధారాయ నమః. ఓం భక్తవన సమర్థాయ నమః. ఓం భక్తవన ప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యదాయ నమః. ఓం బుద్ధిసిద్ధిదాయ నమః. ఓం పుత్రమిత్రకలత్ర బంధుదాయ నమః. ఓం యోగక్షేమవాయ నమః. ఓం ఆపద్బాంధవాయ నమః. ఓం మార్గబంధవే నమః. ఓం భుక్తిముక్తి స్వర్గపవర్గదాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం ప్రీతివర్ధనాయ నమః. ఓం అంతర్యామినే నమః. ఓం సచిదాత్మనే నమః. ఓం ఆనందదాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం జగతప్రీతే నమః. ఓం భక్తనామాతృదాతృపితామహాయ నమః. ఓం భక్తపరిప్రదాయ నమః. ఓం భక్తపరాధినాయ నమః. ఓం భక్త అనుగ్రహకాతరాయ నమః. ఓం శరణాగత వాత్సల్యాయ నమః. ఓం భక్తిశక్తిప్రదాయ నమః. ఓం జ్ఞానవైరాగ్యదాయ నమః. ఓం ప్రేమప్రదాయ నమః. ఓం సంశయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసనాక్షకరాయ నమః. ఓం హృదయ గంధిభేదకాయ నమః. ఓం కర్మ విద్వాంసినే నమః. ఓం శుద్ధ సత్వస్థితాయ నమః. ఓం గుణాతీత గుణాత్మనే నమః. ఓం అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం అమిత పరాక్రమాయ నమః. ఓం జయినే నమః. ఓం దూర్దాశ శోభాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం త్రిలోకేశ అవిఘాతగతాయ నమః. ఓం అసఖ్యరహితాయ నమః. ఓం సర్వశక్తిమూర్తియే నమః. ఓం స్వరూపసుందరాయ నమః. ఓం సులోచనాయ నమః. ఓం బహురూప విశ్వమూర్తియే నమః. ఓం అవరూప వ్యక్తాయ నమః. ఓం చింత్యాయ నమః. ఓం సర్వంతర్యామినే నమః. ఓం మనోవాగాతీతాయ నమః. ఓం ప్రేమమూర్తియే నమః. ఓం సులభ దుర్లభాయ నమః. ఓం అసాయ సహాయాయ నమః. ఓం అనాథనాథ దీనబంధవే నమః. ఓం సర్వభారభృతే నమః. ఓం అకర్మణ కర్మణ సుకర్మణే నమః. ఓం పుణ్యశ్రావణ కీర్తనాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సతంగతాయ నమః. ఓం సత్పరయనాయ నమః. ఓం లోకనాథాయ నమః. ఓం పాపనానగాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం భాస్కర్ ప్రభాయ నమః. ఓం బ్రహ్మచర్య తపశ్చర్యాది సువ్రతాయ నమః. ఓం సత్యధర్మపరాయణాయ నమః. ఓం సిద్ధేశ్వరాయ నమః. ఓం సిద్ధ సంకల్పాయ నమః. ఓం యోగీశ్వరాయ నమః. ఓం భగవతే నమః. ఓం భక్తవాత్సల్యాయ నమః. ఓం సత్పురుషాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సత్యతత్వబోధకాయ నమః. ఓం కామాది షడ్వరిధ్వంసినే నమః. ఓం అభేదానంద అనుభవప్రదాయ నమః. ఓం సర్వమత సమ్మతాయ దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ వెంకటేశరమణాయ నమః. ఓం అద్భుతానంతచర్యాయ నమః. ఓం ప్రసన్నాతిహరాయ నమః.
ఓం సంసార సర్వదుఃఖక్షయకారకాయ నమః. ఓం సర్వవిదే నమః. ఓం సర్వతోముఖాయ నమః. ఓం సర్వతర్బహిస్థితాయ నమః. ఓం సర్వమంగళకరాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం సమర సన్మార్గస్థాపనాయ నమః. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఇలా సాయిబాబా వారి అష్టోత్తర శతనామావళి పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ చుట్టూ బొట్లు పెట్టిన తర్వాత నైవేద్యాన్ని సమర్పించి ఏదైతే మనం మొదటి రోజు పారాయణంగా సచ్చరిత్రలో చదవాలో ఆ పారాయణాన్ని మొదలు పెట్టాలండి. ముందుగా ఉపోద్ఘాతంతో అయితే మొదలవుతుంది. అలా ఏడు అధ్యాయాలు చదివితే మనకి మొదటి రోజు పారాయణం అన్నది పూర్తవుతుంది. ఆ ఏడు అధ్యాయాలు చదివింది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. వీడియో లెంత్ ఎక్కువగా అవ్వడం వల్ల నేను ఈ వీడియోలో కంటిన్యూ చేయట్లేదు. నేను పారాయణంలో మనం ముందుగా ఏ రోజు పూజ చేయాలన్నా కూడా ఇదే పద్ధతిలో చేయాలండి. మనము రెండవ రోజు పారాయణం అవనేయండి, మూడో రోజు పారాయణం అవనండి, మొత్తం పూజకి సిద్ధం చేసుకున్న తర్వాత విఘ్నేశ్వరుడు శతనామావళి చదువుకోవాలి. తర్వాత సాయిబాబా వారి అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాత ఆ రోజు పారాయణం అన్నది మొదలు పెట్టాలన్నమాట. మీరు మొదటి రోజు చేయాలి అన్నప్పుడు ఈ ఇది ఇదే కథని ఇదే పూర్తిగా చేయొచ్చు ఈ వీడియోని వింటూ కూడా. రెండో రోజు కూడా సాయిబాబా వారి అష్టోత్తర శతనామావళి వరకు ఇదే విధంగా చేయొచ్చు అనమాట. నేను ఇక్కడి నుంచి అధ్యాయాలు చెప్పుకుంటూ వెళ్తానండి. అందుకే పూజా విధానం అన్నది మాత్రం ఇందులో చెప్పిన విధంగా ఉంటుంది. ఏ రోజు ఏ ఏ నైవేద్యం పెట్టాలి అన్నది ఆ రోజు పారాయణం రోజుని చెప్పి పారాయణం అన్నది నేను డైరెక్ట్గా మొదలు పెట్టేస్తానండి. పూజా విధానం అయితే ప్రతిరోజు ఇదే విధంగా చేస్తాము. దేవునికి సమర్పించే పూజలు పువ్వులు పత్రాలతో పాటు మనము శతనామావళి చదివిన తర్వాత ఆ అధ్యాయం అన్నది చదవాలన్నమాట. ఇంకొక విషయం అండి, ఈ ఏడు రోజులు కూడా మీరు ఏదైతే విగ్రహం సాయిబాబా వారి విగ్రహం అవనియండి, ఫోటో అవనియండి, ఆ ఏడు రోజులు పూజ పూర్తయ్యే వరకు కదపకూడదండి. పొద్దుట సాయంత్రం తప్పనిసరిగా దీపం అన్నది పెట్టాలండి. ఇది మాత్రం మర్చిపోకుండా చేయండి. ఎక్కడైతే మనం పూజ చేస్తున్నామో ఆ పూజా స్థలాన్ని తడిగుడ్డతో పొద్దుట సాయంత్రం శుభ్రం చేసుకోవాలి. పీఠాన్ని కానీ లేదా అక్కడున్న విగ్రహాన్ని కానీ ఎప్పుడు ఏడు రోజులు పూజ అయ్యే వరకు కదపకూడదు. ఈ వీడియో చూసినప్పుడు మీకు ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే please do subscribe. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ చూస్తూనే ఉండండి. Stay tune to Ideas at Home Padma.